హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Sreevalli vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. అరౌండ్ 6 ఆ టైం అవుతుంది. లైట్గా వర్షం పడేటట్టుంది. సన్సెట్ అది చాలా అందంగా ఉంది. సో మీకు ఒరిజినల్ వాయిస్ వినపడాలని కూడా ఆ పక్షుల సౌండ్ని కూడా నేను ఇలాగే రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ సౌండ్కి అసలు చాలా అంటే చాలా హ్యాపీనెస్, పీస్ఫుల్ వస్తుంది. అసలు వర్షం పడే ముందు కానీ, వర్షం పడిన తర్వాత కానీ వాతావరణం ఎంత అందంగా ఉంటుందంటే, మనం అలా మూడీగా ఉన్న మనుషులమైనా సరే, అలా కూర్చున్న వాళ్ళం కూడా లెగిసి ఇష్టమైన వాళ్ళ వంట చేసుకుంటారు, వేడివేడిగా తినాలనుకుంటారు. లేదా నాలాంటి వాళ్ళు మంచి సాంగ్స్ వింటారు. సాంగ్స్ వింటూ బయట నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉంటారు. చాలామంది చాలా విధాలుగా రైన్ అయితే ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. సో నేను అందుకే నేను చిన్న క్లిప్స్ అయినా సరే మెమరబుల్గా ఉంటాయి అని చెప్పి స్టార్ట్ చేశాను, క్యాప్చర్ చేశాను. అండ్ ఇది ఒక వర్షన్ వాళ్ళైతే, ఇంకొక వర్షన్ వాళ్ళు ఏమంటారంటే, యాక్చువల్లీ నేచరే కాదు మనకి ప్రశాంతత ఇచ్చేది, ఇప్పుడు మనందరం వాడుతున్న గ్యాజెట్స్లో కూడా ప్రశాంతత ఉంటుంది. లైక్ ఎలాగంటే మనం వింటున్న మ్యూజిక్లో కానీ, మనం చూస్తున్న వీడియోస్లో కానీ, లేకపోతే మనం ఆడే గేమ్స్లో కానీ. ఇప్పుడు జనరేషన్ పిల్లలందరూ గేమ్స్కి అడిక్ట్ అయిపోయారు. సో ఆ గేమ్స్లో వాళ్ళు వాళ్ళ ప్రశాంతతను వెతుక్కుంటున్నారు. సో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కటి. కాకపోతే ఏంటంటే ఎవరైనా కోరుకునేది ఏంటి? ప్రశాంతమైన జీవితాన్నే కదా. సో మనని బాధ పెట్టే వాళ్ళతో అలా నెగిటివ్ వైబ్స్ ఇచ్చే వాళ్ళకి దూరంగా ఉంటూ ఏదైనా ప్రశాంతమైనది, ఇష్టమైనది ఎంచుకుని దాంట్లో హెల్తీగా వాతావరణంలో మనం ప్రశాంతంగా ఉంటే అదే చాలు. అంతకు మించి ఇంకా ఎక్కువ కూడా ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో అందుకనే నేను ఒకసారి ఇవన్నీ తీద్దాము అని చెప్పేసి, ఈవినింగ్ కదా చాలా బాగుంది, సో లైట్గా అలాగా క్యాప్చర్ చేశాను. ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈ టైం కూడా 6:30 అవుతుంది, 6, 6:30 అయిపోతుంది. సో ఒకసారి అన్నీ అలా తీసి చూపిస్తాము అని చెప్పి. అండ్ లాస్ట్ ప్రీవియస్ వీడియోస్కి కూడా నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. పర్టికులర్గా నా ఫ్రెండ్స్ సైడ్ నుండి నాకు చాలా మంచి support and also family support కూడా నాకు చాలా బాగుంది. And thanks for watching this video and hope ఇంకా నాకు ఎంకరేజ్ చేస్తారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.